Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తన 45:2 వచనం, దేవుడు నిన్ను ఆశీర్వదించును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. దేవుడు నిన్ను ఆశీర్వదించును. ఇక్కడ మనము కీర్తన 45వ అధ్యాయంలో మనం చదివినట్లయితే కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన అన్నమాట. అంటే ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికేదను, నా నాలుక త్వరగా రాయువాని కలం వలె ఉన్నది, నరుల కంటే నీవు అతి సుందరుడివై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవుని యొక్క గొప్పతనాన్ని కోరహు కుమారులు ఇక్కడ వర్ణించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. మనందరికీ తెలుసు, కోరహు దాతాను అబీరాములు సో మోషేకు విరోధంగా మాట్లాడుతూ వచ్చినప్పుడు దేవుడు వారికి అనుమతించిన శిక్ష ఏంటో మనము పరిశుద్ధ గ్రంథంలో చదవగలం. అయితే కోరహు కుమారులు మాత్రము దేవుణ్ణి ఎరిగినటువంటి వారుగా, దేవునికి భయపడేటువంటి వారుగా, దేవుడు ఎవరో వారు గ్రహించినటువంటి వారుగా ఉంటూ వచ్చారు. కాబట్టి దేవుడు వారి జీవితంలో చేసిన అద్భుతమైన విషయాలు మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఉదయకాలము కోరహు కుమారులు దేవుని యొక్క గొప్పతనాన్ని వర్ణించిన రీతిగా సో దేవుడు కావున దేవుడు నిన్ను ఆశీర్వదించను. ఉదయకాలం మనం కూడా దేవుని యందు మన భయభక్తులు కలిగి ఉంటూ వచ్చినప్పుడు సో దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించేటువంటి విధానము ఈ విధంగానే ఉంటుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించును. ఉదయకాలం దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించును. నిర్గమకాండం 20వ అధ్యాయం 24వ వచనం చదివితే, ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. మామూలుగా కాదు, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి స్థలంలో కూడా దేవుడు మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తానని ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. సో ఉదయకాలం నేను ఆశీర్వాదం పొందలేదు, నా జీవితంలో ఆశీర్వాదం లేదు, నేను చాలా కష్టపడుతున్నాను, కానీ నా జీవితంలో నేను ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నాను అని అనుకుంటున్నావేమో. సో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ప్రతి స్థలంలో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని. ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనం చదివితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నొందువు. సో ఈ మాట దేవుడు అబ్రహాముతో సెలవిస్తూ వచ్చాడు అనమాట. ఇంకా అబ్రహాముగా చేయబడక ముందే దేవుడు పిలిచాడు, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశంనకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా ఉందువని దేవుడు అబ్రహాంతో చెబుతూ వచ్చాడు. సో ఆ ప్రకారమే అబ్రహాం చేసినట్లుగా మన వాక్యంలో చదవగలం. యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రాము వెళ్ళెను. సో దేవుడు ఏదైతే చెప్తూ వచ్చాడో ఆ ప్రకారమే అబ్రాం వెళ్ళినట్లుగా మన వాక్యంలో చదవగలం. తర్వాత మనము దేవుని యొక్క వాక్యంలో ధ్యానిస్తే అనేకమైన ప్రతికూల అనానుకూల సమస్యలు గుండా సో అబ్రహాం వెళ్తూ వచ్చినప్పటికీ దేవుడు ప్రతి పరిస్థితిలో కూడా అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. నేను సర్వశక్తి గల దేవుడు నన్ను చెప్తూ వచ్చాడు. సో నా సన్నిధిలో నడుచుచు నువ్వు నిందారహితుడిగా ఉండమని చెప్పాడు. అత్యధికంగా నిన్ను అభివృద్ధి పొందిస్తాను, ఆశీర్వదిస్తాను అని అబ్రహామును దేవుడు బలపరిచినట్లుగా, ధైర్యపరిచినట్లుగా మన ముందు వాక్యాల్లో కూడా చదవగలం. అంటే అబ్రహాముతో దేవుడు ఒక స్నేహితునితో మాట్లాడినట్లుగా దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చాడు. అంటే ప్రతి విషయంలో దేవునికి తప్ప ప్రతి విషయం దేవుడు ఏదైతే చెప్తూ వచ్చాడో ఆ మాట విన్నట్లుగా మన వాక్యంలో చదవగలం. మనం ఆదికాండం 24వ అధ్యాయం మొదటి వచనానికి వెళ్తే దేవుడు అబ్రహామును అన్ని విషయములలో ఆశీర్వదించను అని రాయబడుతూ వచ్చింది. అంటే దేవుడు తన కుమారుని అనుగ్రహించిన విషయంలో కూడా దేవునికి తను భయపడినట్లుగా, దేవుడే తన గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మన వాక్యంలో చదువుతాం. ఉదయకాలం దేవుడు మనల్ని ఆశీర్వదించాలి, ప్రతి స్థలంలో మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదించాలి, మనల్ని గొప్ప చేయాలి అని అంటే సో దేవునికి భయపడాలి, దేవుడు చెప్పినట్లుగా మనం చేయగలగాలి. సో తద్వారా అబ్రహాము కోరహు కుమారులు పొందిన ఈ ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం కూడా పొందగలం. ఒకే కుటుంబంలో ఉన్నప్పటికీ అయితే తల్లిదండ్రుల మరణానికి కారకులు అవుతూ వచ్చారు. కానీ కోరహు కుమారులు సో దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగి దేవునికి భయపడి దేవునికి అనుకూలంగా వాళ్ళు నడుస్తూ వచ్చారు. ఈనాడు సో మనకు దృష్టాంతంగా మనకి కీర్తనలు రచించినట్లుగా మన వాక్యంలో చదవగలం. సో వారు పొందిన ఆశీర్వాదం మనం కూడా పొందాలి అని అంటే మనం సేవించుచున్నటువంటి దేవుణ్ణి మనం దేవునికి భయపడి గడగడా వణుకుచు ఆయన సేవిస్తూ వచ్చినప్పుడు, ఆయన మాట మనం వింటూ వచ్చినప్పుడు దేవుడు మనల్ని కూడా అబ్రహాంను ఆశీర్వదించిన రీతిగా, కోర కుమారులను ఆశీర్వదించిన రీతిగా మనల్ని కూడా ప్రతి స్థలంలోనూ మన యొద్దకు వచ్చి దేవుడు మనల్ని ఆశీర్వదించే వారిగా ఉంటారు. ఉదయకాలం నీకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి, నీకున్న అనారోగ్య పరిస్థితులను బట్టి, నీకున్న సో ప్రతి సమస్యను నువ్వు ఫేస్ చేస్తూ ఉన్నావేమో, నువ్వు ఎక్కడుండి ఈ వాక్యాన్ని వింటూ రకరకాల సమస్యలకు గురి అయి సో చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నావేమో, నిన్ను ఆదరించేవారు లేరేమో, నిన్ను పరామర్శించేవారు లేరేమో, రకరకాల ఇబ్బందులకు ఒంటరిగా ఉండి ఈ పరిస్థితులు నేను ఎలాగ అధిగమించగలను ఉదయకాలం నువ్వు ఆలోచిస్తూ బాధపడుతున్నావేమో, దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించును. సో దేవుడు మన దగ్గర ఉంటే మనల్ని ఖచ్చితంగా ఆయన ఆశీర్వదిస్తాడు. సో దేవునికి మనం భయపడి దేవుడు చెప్పినట్లుగా మనం చేయగలిగినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం మన జీవితంలో మనమందరము పొందుతాం. సో ఆ విధంగా ఉండునట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. దేవుడు నిన్ను ఆశీర్వదించును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.